దాడులు చేయడమే తప్ప దెబ్బతినడం తెలియని ఇజ్రాయెల్కు మరోసారి చేదు అనుభవం ఎదురైంది. ఇజ్రాయెల్ ఆయుధాల పేరు చెబితే తొలుత గుర్తుకొచ్చేది దుర్భేద్యమైన Iron Dome. నిప్పుల వర్షంలా ప్రత్యర్థులు రాకెట్లు ప్రయోగిస్తున్నా ఉక్కు కవచంలా దాడులను అడ్డుకుంటుంది. అలాంటిది ఆ వ్యవస్థ విఫలమైందనే చర్చ నడుస్తోంది.
ఇరాన్ అణుముప్పును తప్పించేందుకు అంటూ ఆపరేషన్ రైజింగ్ లయన్ చేపట్టింది. ఇరాన్పై కంటిన్యూగా వైమానిక దాడులు చేస్తుంది. ఇదే సమయంలో ఇరాన్ డ్రోన్లు, మిసైల్స్తో ప్రతిదాడులు చేస్తుంది. డ్రోన్ల దాడులను ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ IDF తిప్పికొట్టగలిగింది. కానీ క్షిపణుల దాడిలో మాత్రం దెబ్బతింది. రాజధాని టెల్ అవీవ్లోని డిఫెన్స్ హెడ్ క్వార్టర్స్పై జరిపిన దాడిని ఏ రక్షణ వ్యవస్థ అడ్డుకోలేకపోయింది. ఆకాశంలో క్షిపణులు దూసుకొస్తున్నా ఇజ్రాయెల్ ప్రజలు ఏమాత్రం వణికిపోకుండా తమ పని తాము చేసుకుంటున్నారు. ఎందుకంటే Iron Dome ఉందనే ధైర్యం. కానీ శనివారం భీకర యుద్ధంలో ఇరాన్ వందలాది బాలిస్టిక్ క్షిపణులను ఇజ్రాయెల్ పైకి ప్రయోగించింది. ఈ క్రమంలో రక్షణ వ్యవస్థ ఇరాన్ డోమ్ను చీల్చుకుంటూ మరీ మిజైల్స్ దూసుకెళ్లిపోయాయి. పెద్ద శబ్దంతో దూసుకొచ్చిన మిజైల్స్ సెకండ్లలో భవనాన్ని తాకేసింది. The times ఈ 19 సెకండ్ల వీడియోను ధృవీకరించింది. బ్యాక్గ్రౌండ్లో టెల్ అవీవ్కు తలమానికంగా భావించే కీరియా ప్రాంతాన్ని చూడొచ్చు. ఇరాన్ మిసైల్స్ను Iron Dome అడ్డుకుంటుందని భావించినప్పటికీ అది జరగలేదు. మిసైల్ నేరుగా రక్షణ కార్యాలయాన్ని ఢీకొట్టింది. అయితే అక్కడ జరిగిన నష్టం వివరాలు తెలియాల్సి ఉంది. ఇజ్రాయెల్ Iron Dome రక్షణ వ్యవస్థను వినియోగిస్తుంది. ఇతర భూభాగాల నుంచి రాకెట్లను ఇజ్రాయెల్పై ప్రయోగిస్తే రాడర్ వ్యవస్థ దాన్ని అధ్యయనం చేస్తుంది. అనంతరం క్షిపణులు వెళ్లి ఆ రాకెట్ను అడ్డుకుంటాయి. అయితే శనివారం నాడు నిమిషాల వ్యవధిలోనే వేలాది రాకెట్లను ఇరాన్ ప్రయోగించింది. కానీ వాటిని అడ్డుకోవడంలో ఈ వ్యవస్థ విఫలమయ్యింది. దాంతో ఇజ్రాయెల్ ప్రజల్లో ఆందోళన నెలకొంది. 2006లో హెజ్బొల్లా ఘర్షణల అనుభవంతో ఇజ్రాయెల్ ఇరాన్ డోమ్ను తయారు చేసుకుంది. నాటు హెజ్బొల్లాల వేల రాకెట్లను టెల్ అవీవ్ పై ప్రయోగించింది. దీంతో భారీగా ప్రాణ నష్టం జరిగింది. అప్పటి నుండి ఇజ్రాయెల్ తన రక్షణ వ్యవస్థలను బలోపేతం చేసుకుంది. కానీ ఇప్పుడు ఇరాన్ క్షిపణుల తాకిడికి ఆ రక్షణ గోడలు కూలిపోతున్నాయి.